సైంటిఫిక్ టెంపర్ విద్యా వైజ్ఞానిక అంశాలతో పాటు మూఢ విశ్వాసాలపై సవివరమైన విశ్లేషణలు. వసుధకే వెలుగు మన తెలుగు. నన్నయ్య నుంచి నేటి వరకు కొనసాగుతున్న తెలుగు సాహిత్య పద్యాల సంకలనం తెలుగు సాహితీబాల. అజరామర భారతదేశం, అమరవీరుల త్యాగాలు, జాతీయతా భావాలపై స్ఫూర్తిదాయక ప్రసంగాలు. వ్యక్తిత్వ వికాసం, విలువలు, నైపుణ్య అభివృద్ధిపై విలువైన సూచనలు. ప్రజా పరిపాలనా నిర్వహణలో అనుభవపూర్వకమైన వివరణలు, మార్గదర్శకాలు. విజ్ఞానం, వినోదం, వికాసం, సినిమాలు, పుస్తకాలు, వర్తమాన విషయాలపై విశ్లేషణ. నడక, నడత, నైతిక విలువలతో వికాసం వైపు పయనానికి పిల్లలకు కథలు, కబుర్లు. సామాజిక విలువల పట్ల నిబద్ధత కలిగిన సంక్రాంతి వెంకటకృష్ణ గారు తన ఆలోచనలను Venkata Krishna Views వేదికగా ప్రతిరోజు ఒక అంశంపై మీతో పంచుకోనున్నారు. ఇది వేదయుగం కాదు, వేగయుగం. కనుక ఏ అంశమైనా సూటిగా, స్పష్టంగా 5 నిమిషాలే.